Welcome to T V triple nine news. Gattuppal మండలం వెల్మకన్నె గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో భూసేకరణ చేసి ఆరు ఎకరాల విస్తీర్ణ ప్రభుత్వ కొనుగోలు చేసింది. అట్టి భూమిపై ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యంగారి సిపిఐ వెల్మకన్నె గ్రామ శాఖ మరియు గ్రామ ప్రజలు సంయుక్తంగా వినతి పత్రం అందజేయడం జరిగినది. ఇప్పుడు సర్వే చేయగా ఐదు ఎకరాలు మాత్రమే ఉన్నది, ఒక ఎకరం అన్యక్రాంతమైనది అని ప్రభుత్వ అధికారులు తేల్చి చెప్పారు. ఈ విషయాన్ని ఎమ్మెల్సీ గారికి తెలుపగా వెంటనే స్పందించి ప్రభుత్వ భూమి ఆరు ఎకరాలు కాపాడుటకు అధికారుల ద్వారా మాట్లాడి అన్యక్రాంతం కాకుండా కాపాడతానని, అన్ని విధాలుగా సహకరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి భీమనపల్లి రమేష్, బీజేపీ మండల అధ్యక్షుడు రావుల ఎల్లప్ప, కందాల ముత్యం, రావుల లక్ష్మయ్య, కంపె శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు. T V triple nine news journalist Bheemanapalli Ravishankar.
ఉమ్, ఉమ్. So కొంచెం సీరియస్గా చూడండి, ఎందుకంటే భూమి జనరల్గా పక్క, ఎందుకంటే అతను కబ్జా పెట్టుకుని ఊళ్ళో ప్రజలంతా కూడా చెప్తా ఉన్నారు కదా.
గ్రామ గ్రామ
కొద్దిగా మీరు కొద్దిగా దాన్ని పర్సనల్గా చూడండి, పర్సనల్గా ఆ జిల్లా కలెక్టర్. ఆ, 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 ఆ. ఇప్పుడు మరి ఆయనకు ఇప్పుడు ఆ కబ్జా పెట్టిన ఆయనకు ఎంత ఉంది భూమి? ఆయనకి ఎంత ఎంత ఉండాలి? ఆయన రెండు ఆయనకు పట్ట పట్ట ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది ఆయనకు?
మూడు ఎకరాల పది
ఆ, ఉమ్, ఉమ్,
రికార్డులో భూమి రికార్డులు
ఉమ్, ఆ. అతను కూడా ఆపండి, ఆ ఈ కబ్జా పెట్టుకున్న ఆయన కూడా ఆపండి. ఆ, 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 ఆ.
ఆపట్లేదు సార్, ఆయన దున్నుకోమని అంటుండు.
ఇక దున్నుకోమని చెప్తుండ్రు.
దున్నుకోమని చెప్తుంది సార్ ఆయన. గడ్డికి నీళ్ళు పెట్టుకో అని చెప్తున్నాడు.
కొద్దిగా సీ- కొద్దిగా జర త్వరగానే తను సీరియస్గా చూడండి. ఆ?
గడ్డికి నీళ్ళు పెట్టుకొని ఇస్తున్నా, అన్నీ చేస్తున్నారు.
ఆ. ఆ, చూసి ఆ ఎకరం భూమి అయినా మాత్రం ఆ భూమి మీద కబ్జా మీద ఆయన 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 ఏం చేయొద్దని చెప్పండి. ఉమ్. అదే సరే సరే. ఆ? ఉమ్. అదే చూడండి. ఆ? ఉమ్. సరే.
సరే సరే చూడండి.
మోటార్ తెచ్చుకోరు.
ఆ.